చాణక్య నీతి ప్రధాన అంశంగా సిద్దిపేట ధార్మిక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు ప్రవచనాల కార్యక్రమం నిర్వహించి తలపెట్టామని కమిటీ సభ్యులు గ్యాదరి పరమేశ్వర్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో గరికపాటి ప్రవచనాల కార్యక్రమం వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ నెల 23 నుండి 25 తారీఖు వరకు 3 రోజుల పాటు ఈ ప్రవచన కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల మైదానంలో చాగంటి ప్రవచనాలకు వేదిక కానుందని తెలిపారు. గరికపాటి ప్రవచనాలు సాయంత్రం 5:30 నుండి 7:30 వరకు బోధిస్తారన్నారు. 3 రోజుల పాటు ప్రవచనాలు ముగిసిన తర్వాత ప్రసాద వితరణ, అల్పాహార వితరణ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. 3 రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
సిద్దిపేట ధార్మికోత్సవ సమితి ద్వారా సవినయంగా విన్నవించుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో 23, 24, 25 3 తేదీలలో సాయంత్రం 5:30 నుంచి 7:30 గంటల వరకు, అంటే దాదాపు 2 గంటల పాటు మహాసహస్రావధాని ప్రవచన కిరీటి అయిన డాక్టర్ గరికపాటి నరసింహారావు గారిచే ప్రవచనాలు ఉంటాయి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యువత పక్కదారి పట్టి తప్పుద్రోవలో పయనిస్తున్న సందర్భంగా చాణక్య నీతి శాస్త్రం పైన యువత సక్రమైన మార్గంలో నడవాలని చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే వృద్ధుల వరకు ఈ కార్యక్రమంలో ప్రవచనం ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచనతోటి మహా సహస్రావధాని ప్రవచన కిరీటైన నరసింహారావు గారిని సిద్దిపేట ధార్మికోత్సవ సమితి కలవడంతో తను ఆ 3 రోజులలో సిద్దిపేటకు టైం వేయడం, దాంట్లో భాగంగా సిద్దిపేటలో ఉన్నటువంటి మహాదాతలైన సిద్దిపేట ప్రజలు, ధార్మికోత్సవ సమితికి సంబంధించిన సభ్యులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో అందరూ చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే వృద్ధుల వరకు అందరూ కూడా వచ్చి తన ప్రవచనాలు విని కొంత గొప్ప మార్పు చెంది తన ప్రవచనాల ద్వారా కొంతవరకు విని ఆచరించి తరించాలని మనసారా కోరుకుంటూ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని ధార్మికోత్సవ సమితి ఏర్పాటు చేయడం జరిగినది. ప్రజలందరినీ రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సవినయంగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమం ప్రవచన తదనంతరం కూడా అల్పాహారం ఉంటుంది కనుక ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా మనవి చేస్తున్నాం.
గతంలో అమరేశ్వరుని మంచులింగం ఏ విధంగానైతే ఏర్పాటు చేయబడిందో అదేవిధంగా గతంలో జరిగిన కార్యక్రమాల వలె సిద్దిపేట పుర ప్రజలందరికీ కూడా డాక్టర్ గరికపాటి నరసింహారావు గారిచే చాణక్య నీతి శాస్త్రంపై ప్రవచనాలు అందించాలనే ఒక సత్సంకల్పంతో మన సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 23వ తారీఖు, 24వ తారీఖు, 25వ తారీఖు 3 రోజుల్లో సాయంత్రం 5:30 నుండి 7:30 వరకు 2 గంటల పాటు డాక్టర్ గరికపాటి నరసింహారావు గారిచే చాణక్య నీతి శాస్త్రంపై ప్రవచనాలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి అవసరానికి వారి జీవితంలో ఉపయోగించుకునే ఎన్నో అంశాలని చర్చించడానికి, మనకు చెప్పడానికి వస్తున్న మా ప్రవచన కిరీటి గారికి ఆహ్వానం పలకడానికి సిద్దిపేట పుర ప్రజలందరూ రావాల్సిందిగా, వారి ప్రవచనాలు విని వారి జీవితంలో వాటిని మలుచుకోవడానికి ఉపయోగపడేలా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా ఆహ్వానించడం జరుగుతుంది.